నెల్లూరు నగరంలోని నలభై ఐదో డివిజన్లో తెలుగుదేశం పార్టీలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో భారీగా చేరిన వైసీపీ కార్యకర్తలు వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ఆహ్వానించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో యువకులు, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. పార్టీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని నారాయణ భరోసా ఇచ్చారు. నిరుపేద ప్రజలను తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్ని విధాలుగా ఆదుకుంటామని నారాయణ హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని నారాయణ ప్రజల్ని కోరారు.
బాబు కరుణాకర్, పెనుమల్లి శ్రీనివాసులు, రవికుమార్, శ్రావణి.
డెబ్బై ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది. రైల్వే ఎక్స్పాన్షన్ అని, రోడ్ ఎక్స్పాన్షన్ అని ఉంది. ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను, ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు. దాని గురించి డీటెయిల్గా ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది, ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. పేదలు, నిరుపేదలు వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే. ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు, తాటాకుల షెడ్లు కావచ్చు, లేదా టార్పాలిన్ పట్ల ఉండదు కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవించిన వాడిని. రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇలా ఘాట్లు కావచ్చు, కోనేరు ఘాటు కావచ్చు, మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాయక స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేట్ కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ప్రజా అవసరాలు ఉన్నాయో, ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సి చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే. వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి. అందుకని ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పా, సార్ వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుందంటే ఏం పర్వాలేదు, పేదలు నిరుపేదల కోసం మంచి క్వాలిటీ కట్టమంటే ఆ షీర్వాల్ టెక్నాలజీ ఇచ్చారు. భారతదేశంలో షీర్వాల్ టెక్నాలజీతో పేదల నిరుపేదలకు ఇల్లు కట్టింది మన రాష్ట్రం ఒక్కటే. మనం కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేసింది, ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీలో అత్యంత వేగంగా ఎంతో క్వాలిటీగా ఇల్లు కడుతున్నారు, పోయి చూడమంటే దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల నుంచి అధికారులు మంత్రులు చూసిపోయారు. అలాంటి క్వాలిటీ కట్టాను. ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను. అందుకే నలభై మూడు వేల హౌస్ నెల్లూరు శాంక్షన్ చేసా, ఒకటి రెండు కాదు, నలభై మూడు వేలు. ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను. ఆ రోజు అధికారులు అడిగా, నెల్లూరులో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే నలభై మూడు వేలు కావాలన్నారు. నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ వాటిని సరిగా ఇవ్వలా. ఆ రోజు జనార్దన్ రెడ్డి కాలంలో పార్కు పెట్టమన్నాను. అధికారులు ఏమన్నారు, సార్ ఎక్కడా పేదలు కట్టే ఇళ్లలో పార్కులు లేవు, ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు, దాని ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా, పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా, ఖర్చు అయినా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయలు ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు. కోటి రూపాయలు. నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే పేదలు వాళ్ళ ఇబ్బందులు ఇలాంటి ఇళ్ళు ఉండటం నాకు తెలుసు, నేను అనుభవించిన వాడిని. కాబట్టి ఎవ్వరు కూడా, నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు న్యాయం జరగద్ది. మీతో నేను అధికారులు తీసుకొచ్చి డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగితే చేస్తాం.
నేను అహ్మదాబాద్కు వెళ్ళా. మోడీ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి గుజరాత్ అహ్మదాబాద్ నేను పోతే అక్కడ కూడా ఐదు వేల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి జరగలేదు. తమ్ముళ్ళు ఆలోచించండి, భారతదేశంలో ఐదు వేల నాలుగు వందల కోట్లతో జరిగింది ఒక్క నెల్లూరు టౌన్ లో నారాయణ గారు అని చెప్పి మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ఊరికి ఓట్లు ఆటోల చంద్రబాబు ఆయన నేను కోరి పెట్టారు, నా ముందే మేము మాట్లాడుకున్నాం. నేను అందరూ కూడా కలిసి పని చేయాలి, కొత్త పాత ఏదో కొత్త నీళ్లు వచ్చినాయని మొత్తం పాత నీళ్లు వెళ్ళిపోయేది కాదు రాజకీయాల్లో. ఏ రెండు నీళ్లు కలిసి పని చేస్తేనే రాజకీయాలు ఉంటాయి, అవి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైనా కూడా ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అన్ని టాలెంట్ ఉండవు, ఎవరికి ఉండవు. రూప్ కుమార్ లో ఒక టాలెంట్ ఉంటుంది, నాలో ఒక టాలెంట్ ఉంటుంది, అజీలో ఒక టాలెంట్ ఉంటుంది, సుజన్లో ఒక టాలెంట్ ఉంటుంది, నారాయణ గారిలో అన్ని కలిపి టాలెంట్ ఉంటాయి. అందరం కలిస్తేనే ఒక టాలెంట్ తయారయ్యి రాజకీయ శక్తి ఉద్భవిస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా.